ధర్మో రక్షిత రక్షితః. ధర్మాన్ని నువ్వు కాపాడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. మూగజీవాలకు ఆహారం పెట్టడం అనేది చాలా అంటే చాలా మంచి విషయము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, కార్ల అనేది కోతలకి, వన్యప్రాణులకి సంబంధించి ఆహారాన్ని తెచ్చి మనకు దగ్గరలో ఉన్న అడవుల్లో ఇవ్వడం వలన ప్రస్తుత పరిస్థితులలో అడవులలో ఆహారం దొరకని స్థితిలో వన్యప్రాణులు రోడ్లపైకి వచ్చి వాహనదారులు ఏవైనా ఇస్తారా అనే ఉద్దేశంతో చూస్తూ ఉంటాయి.
రా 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 వచ్చే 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 వచ్చే
చూడండి, ఇక్కడైతే కోతులకైతే ఆహారాన్ని అందించడం జరుగుతూ ఉంది.
ఈ ఈ ఈ ఈ ఈ పర్లేదు. వంగి వంగి తీసుకుంటా.
ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైన ఆహారం, అంటి పండ్లు, దోసకాయలు, నీళ్లు, ఇలా వివిధ రకాలైన ఫ్రూట్స్ మీకు దగ్గరలో ఏది ఉంటే అది వెళ్ళి అడవిల దగ్గరలో ఉన్న వాళ్ళు, ఆ దారిలో వెళ్ళే వాళ్ళు ముందుగా తీసుకొని వెళ్ళి ఆ యొక్క మూగ జీవాలకు ఆహారాన్ని అందించినట్లయితే ఆ దేవదేవుడైనటువంటి పరమేశ్వర స్వామి వారి అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతుంది.
భయం. దా దా ఈ ఈ ఈ ఇస్తానే ఉండు. అడతా ఉంటే ఇస్తానే ఉండాల. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. ఇంకా మన మన లాయర్ కృష్ణ సారు,
సర్వే జన సుఖినో భవంతు అని మన సనాతన ధర్మంలో చెప్పారుగా.
అదేవిధంగా ప్రసాదు,
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మన మిత్రుడు పద్మావతి అందరూ కలిసి ఈ యొక్క కోతులకి ఆహార పదార్థాలు అందజేస్తున్న
ఈ సకల చరాచర జీవరాశులకు దైవం ఒక్కరే. అలాంటి మనం ఆ దైవాన్ని పూజించాలి అంటే ముందుగా ఇలా ఆకలితో దాహార్తితో ఉన్న ప్రాణుల యొక్క ఆకలిని తీర్చడంలోనే ఉంది ముఖ్యంగా దైవగుణం.
దృశ్యం చూడండి.
కాబట్టి మీరు మీకు దగ్గరలో ఉన్న ప్రాంతాలలో లేదా కనీసం మీ ఇంటి దగ్గరైనా కానీ ఈ పక్షులకి ఈ వేసవిలో తాగేకి నీళ్లు పెట్టండి.
భయపడతా ఉంది. ఇచ్చేయి ఏచేయి.
ఇలాంటి మరెన్నో వీడియోలకు like, share, subscribe. Nagendra Gajula. Thank you.